మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులకు కార్పొరేటర్ సీసా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో 300 మంది బాలురుల విద్యార్థులకు బస్ పాసులను అందజేశారు బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్. సొంత ఖర్చులతో బస్ పాసులను సీసా వెంకటేష్ గౌడ్, మేయర్ అజయ్ యాదవ్ 300 విద్యార్థులకు బస్ పాసులను అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ అజయ్ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు బస్ పాసులను ఏర్పాటు చేయడం సంతోషమని, ఇలా ప్రభుత్వ పాఠశాల పేద విద్యార్థులను ఆదుకోవడానికి, పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని దాతలు ముందుకు రావాలన్నారు. చిన్నతనంలో 5 కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వారమని, పేద విద్యార్థులకు అండగా ఉండేందుకు బస్ పాస్లను ఏర్పాటు చేశామని, అలాగే ప్రభుత్వ మహిళలతో పాటు బాలుర విద్యార్థులకు కూడా ఉచిత బస్ పాస్లను ఏర్పాటు చేయాలని కార్పొరేటర్ సీసా వెంకటేష్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Chengicherla depot manager Kavitha, Ghatkesar bus station manager Venkatesh, Congress party senior నాయకుడు కొత్త కిషోర్, సీసా నరసింహగౌడ్, Boduppal ZP school head master Damodar Reddy, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease.
Boduppal municipal corporation పరిధిలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో మన సీసా వెంకటేష్ అంకుల్ గారు, అలానే వినోద్ అన్న గారు ఇద్దరు కలిసి పిల్లలకి బస్ పాస్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఏడాది వాళ్ళు ఇలాంటి సేవలు చేస్తారంట. బస్ పాస్ ఏవైతే మన స్టూడెంట్స్కి ఉంటారో వాళ్ళు ప్రతి సంవత్సరం తిరగడానికి ఆర్టీసీ వాళ్ళు ముందుకు వచ్చి 50 రూపీస్ లెక్క తీసుకొని దానికి స్పాన్సర్ చేసిన మన సీసా అంకుల్కి అలానే మన వినోద్ అన్నకి ప్రత్యేకమైన thank you. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇట్లాంటి సేవలు చేసి ఇట్లా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి మంచిగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ని మంచిగా డెవలప్ చేసుకుంటే, ఇలాంటి వాళ్ళు స్పాన్సర్స్ ముందుకు వస్తే పిల్లలు కూడా ఇక్కడ డెవలప్ అవుతారు. ఇప్పుడున్న ఏదైతే స్కూల్ ఏవైతే ఉన్నాయో, బయట స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో, ఎక్కువ ఫీజెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ బిల్డ్ చేస్తే పిల్లలకు బాగుంటుంది. దీనికి సహకరించిన మన వెంకటేష్ అంకుల్ గారికి, అలానే వినోద్ అన్న గారికి thank you. Boduppal municipal corporation పరిధిలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో మన సీసా వెంకటేష్ అంకుల్ గారు, అలానే వినోద్ అన్న గారు ఇద్దరు కలిసి పిల్లలకి బస్ పాస్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఏడాది వాళ్ళు ఇలాంటి సేవలు చేస్తారంట. బస్ పాస్ ఏవైతే మన స్టూడెంట్స్కి ఉంటారో వాళ్ళు ప్రతి సంవత్సరం తిరగడానికి ఆర్టీసీ వాళ్ళు ముందుకు వచ్చి 50 రూపీస్ లెక్క తీసుకొని దానికి స్పాన్సర్ చేసిన మన సీసా అంకుల్కి, అలానే మన వినోద్ అన్నకి ప్రత్యేకమైన thank you. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇట్లాంటి సేవలు చేసి ఇట్లా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి మంచిగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ని మంచిగా డెవలప్ చేసుకుంటే, ఇలాంటి వాళ్ళు స్పాన్సర్స్ ముందుకు వస్తే పిల్లలు కూడా ఇక్కడ డెవలప్ అవుతారు. ఇప్పుడున్న ఏదైతే స్కూల్ ఏవైతే ఉన్నాయో, బయట స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో, ఎక్కువ ఫీజెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ బిల్డ్ చేస్తే పిల్లలకు బాగుంటుంది. దీనికి సహకరించిన మన వెంకటేష్ అంకుల్ గారికి, అలానే వినోద్ అన్న గారికి thank you.
Boduppal municipal కార్పొరేషన్లో జెడ్పీ హై స్కూల్లో ఒక ఈరోజు 750 మంది పిల్లలు, చదువుకున్న పిల్లలు ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు కాబట్టి మన గౌరవనీయ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు తోటకూర అజయ్ కుమార్, అజయ్ యాదవ్ గారు, అదేవిధంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కొత్త శ్రావంతి కిషోర్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ యొక్క హెడ్ మాస్టరు పి దామోదర్ గారు, అదేవిధంగా టీచర్సు, మళ్ళీ అదేవిధంగా ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, అదేవిధంగా ఈరోజు పేద పిల్లలకు నేను చదువుకున్నప్పుడు ఒక్కొక్క విలేజ్ నుంచి 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, ఒక సైకిల్ మీద వచ్చేవాళ్ళు. ఈ విధంగా చూసి మేము ఆ రోజుల్లో మేము కూడా నడుచుకుంటూ పోయి చదువుకున్నాం కాబట్టి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారం చేస్తున్నా. అదే మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే సార్, ఒక మన లేడీస్కి అయితే ఉచితంగా పాసులు ఇస్తారు కాబట్టి జెంట్స్ కూడా ఇస్తే మనం ఈ రోజుల్లో చాలామంది మారుమూల గ్రామాలలో పిల్లలు అవస్థలు పడుతున్నారు కాబట్టి వాళ్ళకు ఉచితంగా పాసులు ఇవ్వవలసిందిగా నేను రేవంత్ రెడ్డి సార్కి, సీఎం గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళకు జెంట్స్కు ఉచితంగా పాసులు కల్పించవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా మా మిత్రుడు పెరం వినోద్ కుమార్ గారు, మా యొక్క హెడ్ మాస్టర్ దామోదర్ గారు, ఈ యొక్క టీచర్స్ అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you, thank you, thank you very much.